హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను పిల్లల కోసం ఈరోజు క్యారెట్ను పొటాటో కలిపి ఫ్రై చేస్తున్నాను. అది కూడా క్యారెట్ చాలా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఎందుకంటే అది తీసి పక్కన పడేయకుండా అంత చిన్న ముక్కలుగా కట్ చేసాను. అవైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా దీపం అది రెగ్యులర్గా ఎలా అయితే మండే కదా మామూలుగా దీపం అది అయిపోయింది అనమాట. అలాగే ఈరోజు వాళ్ళకి ఏంటంటే లంచ్లోకి ఇప్పుడు తినడానికి కూడా పెరుగన్నమే ప్రిపేర్ చేశాను. నిన్నంతా కొంచెం నాన్ వెజ్ కానీ బిర్యానీ కానీ మసాలా అది కొంచెం తిన్నారు. అలా అని చెప్పేసి నేను కొంచెం పునుకులు అన్నీ కొంచెం మసాలా లాంటివి తిన్నారు కదా నైట్ చపాతీ అని చెప్పేసి ఒత్తి పెరుగన్నమే కడుతున్నాను అనమాట. యాక్చువల్గా తాలింపు పెడదాం అనుకున్నాను, దద్దోజనాల తాలింపు పెట్టి పెడదాం అనుకున్నాను. కానీ మా వాడు తింటాడో తిండో అని చెప్పేసి అయితే మొత్తానికి పెరుగు కాస్త ఎక్కువగా వేసి అయితే నేను కలుపుతాను. వాళ్ళు తినేటప్పటికి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి, మనం ఇంట్లో ఎలా కొంచెం పెరుగు తక్కువ వేసి పెట్టినా పర్వాలేదు, వాళ్ళు స్కూల్లో తినేటప్పటికి మాత్రం కొంచెం ఎక్కువ పెరుగు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అలాగే పెడతాను వాళ్ళకి. అలా ఉంటే ఇష్టం అనమాట. క్యారేజ్ అనేది ఖాళీ అయ్యి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళకి ఇద్దరికి సపరేట్గా ఎవరు లంచ్ బాక్స్లో వాళ్ళకి వేసేసి క్యారేజ్ అయితే కడతాను. ఈలోపు ఒక్కొక్క స్నానాలు జడలు అన్నీ అయిపోయి నేను అన్నం ముందుగానే కొంచెం ఇప్పుడు తినడానికి ఉదయం తినడానికి అని చెప్పేసి వేడన్నమే చేస్తే కనుక అది ఫస్టే చల్లబెట్టి చల్లార్చి ఉంచేస్తాను పెరుగు అది కలిపేసి. ఎందుకంటే అతను వాడి స్నానం అని బట్టలు అని అయిపోయింది, అతను ఒక్కొక్కరికి తినిపిస్తారనమాట. ఇంకా అవి ఏంటో అని చెప్పేసి చూశాను కానీ అవి ఏంటంటే రైస్ అవి ఆడించే పంట బియ్యం కాబట్టి చిన్న అక్కడక్కడ నలుతుంటుంది అంతే. ఇంకేదనేది చెక్ చేశాను. మరి కొంచెం క్యారేజీలు మూత పెట్టేటప్పుడు కొంచెం వాటర్ అనేది వేసాను అనమాట, అది తిన్నప్పుడు ఇంకా గట్టిగా అవ్వకుండా ఉండడానికని. చూసారు కదా క్యారెట్కి బంగాళదుంప అస్సలు ఎంచడానికే ఉండదు, అంత చిన్న ముక్కలు కట్ చేశాను. లేదంటే ఎంచి పక్కన పడేస్తారని చెప్పేసి అంతంత ముక్కలు అయితే చేసి చిన్న ముక్కలకైతే ఫ్రై చేశాను. అలాగే ఈరోజు వాళ్ళకి వాడికి బ్రేక్ అయితే యూనిబిక్ పెట్టాను, తనైతే ఏం తీసుకుని అనేసింది. ఇంకా క్యారేజీలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ తినేసిన తర్వాత బయలుదేరి వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. ఇంకా ఈరోజు ఉదయం లేచిన తర్వాత కష్టపడిన పాట ఏంటంటే ఇదనమాట. ఏంటి అతికిస్తాను అనుకుంటున్నారా? మా సింక్ అయితే కిందని బాగా లీక్ అయిపోతుంది. వాళ్ళకి ఏంటంటే కింద వాళ్ళకి నీరు అనేది ఎంగుల నీరు అనేది వెళ్ళిపోతుంది. అలా ఎవరికి వెళ్ళినా కొంచెం ప్రాబ్లం అవుతుంది, కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే అస్సలు వాళ్ళకి చెప్తే హౌస్ ఓనర్ చెప్తే రావడానికి అవ్వట్లేదు. అలా అని చెప్పేసి వాటర్ చాలా ఎక్కువగా కారిపోతుంది. అలా అని మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని పని అంతా చేసేసి టిఫిన్ గిన్నెలన్నీ క్లీన్ చేసి ఫస్ట్ పిల్లలు ఎలాగానే పెద్ద మరకం చూసి అక్కడైతే అంటించాము. అది బాగా డ్రై అయిపోయింది. కానీ ఇంకో పక్క అక్కడ మూత పెట్టామని చెప్పేసి అదే క్లోజ్ చేసామని ఇంకో సైడ్ అయితే కారుతుంది. ఇంకో చూడు అక్కడ క్లోజ్ చేసామని మనకి ఇక్కడ ఒకసారి కారుతుంది అనమాట. ఇదైతే బాగానే గట్టిగా అయిపోయింది, కానీ ఇదైతే కారుతూనే ఉంది. ఎంసీల్ ఉంటుంది కదా, ఎంసీల్ అయితే అతికించేసాము. ఫస్ట్ వైట్ సున్నం వేసాము. ఒకసారి వైట్ సున్నం వేస్తే అది కూడా కొన్నాళ్ళకి మళ్ళీ ఊడిపోయింది అనమాట.
ఇది ఏదైతే ఉందో సింక్ ఒక రోజు వాడకుండా పర్వాలేదు, ఇది పక్క అయితే అంటిద్దామని మొత్తం ఎక్కడెక్కడ లీక్ అవుతుందో అదంతా అతికించేసాను. వంట ఒక్కటే చేయాలి, టిఫిన్స్ అయిపోయాయి కాబట్టి. ఇంకా నేను మొన్న సండే రోజు కట్ చేసిన బ్లౌజులు ఇప్పుడు స్టిచ్చింగ్ అవుతుంది అనమాట. అంటే సండే రోజు నాకు ఉట్టి ఈ ఫుడ్ ఐటమ్స్ చేసి అందించి ఆ గిన్నెలు తోముకొని అవి చేసుకుని సరిగా నాకు సరిపోయింది. అలాగే బట్టలన్నీ తడుపుకొని ఉజాల పెట్టుకొని ఇంకా ఆ పనే సరిపోయింది అనమాట. అందుకని మరి నేను ఇంకా మిషన్ కూడా తీయలేదు. ఈ రోజైతే ఆ బ్లౌజులు ఏవైతే కట్ చేసానో ఆ బ్లౌజులు అనేది ఫినిష్ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈరోజు ఏంటి అనుకుంటున్నానంటే మన సేఫ్ బెల్ట్లేమో మనం బొటిక్ స్టైల్లో వేద్దాము రెగ్యులర్గా కాకుండా అని చెప్పేసి కొత్తగా నేను వెళ్తాను కదా బొటిక్ దగ్గర, అక్క ఎలా కుడుతుందో అలా చూశాను. అలా చూసి ట్రై చేద్దామనేసి ట్రై చేశాను, బాగానే వచ్చాయి. కాకపోతే ఏంటంటే చాలా పెద్ద ప్రాసెస్లో అనిపించింది నాకు. అంటే అలవాటు లేకో ఏమో నాకైతే తెలియదు కానీ కొంచెం కన్ఫ్యూజన్ అయ్యాను స్టార్టింగ్. ఆ తర్వాత మళ్ళీ నేను కొంచెం కన్ఫ్యూజన్ అయినా మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలాగ ఫినిషింగ్ ఏంటి, మళ్ళీ అక్కకే ఫోన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకు ఇంకా యూట్యూబ్లో ఉంది కదా ఒకసారి చెక్ చేద్దాం అని చెప్పేసి మరొకసారి నేను చెక్ చేసుకున్నాను అనమాట. ఎలా వస్తుంది ఏంటి, రివర్స్ ఎలా అవుతుంది ఏంటి అన్నీ చెక్ చేసుకొని వేశాను. మొత్తానికైతే బాగానే వచ్చింది. ఫినిషింగ్ అది బాగుంది కానీ ప్రాసెస్ ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంక ఇలా లోపల నుంచి లాగాలి, ఇంక వస్తుందో లేదో అనుకొని భయపడ్డాను. ఎందుకంటే చిరిగిపోతుందేమో క్లాత్ మళ్ళీ కూడా సాఫ్ట్గా ఉంది కదా అని చెప్పేసి. కస్టమర్ అయితే చాలా మంచోళ్ళండి, ఎప్పుడు బ్లౌజులు కుట్టించినా ఏమీ అనరు. మనం చూసి మనం ఆలోచించి ఇవ్వడమే తప్ప ఆమె అస్సలు ఏమీ అనరు అనమాట. అందుకని ఆవిడ దాంట్లోనే ప్రయోగించాను. సేఫ్ బెల్ట్ అయితే చాలా బాగా వచ్చింది కానీ టైం టేకింగ్ మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఈ పాటలు పాడనని చెప్పేసి ఒక బ్లౌజే శాంపిల్కి కుట్టాను. అంటే నేను కొత్తగా ఇంకొక అంటే ఇప్పుడు ఎవరైతే బొటిక్ వాళ్ళు రన్ అవుతున్నాయో అవి కొంచెం డబ్బులు కట్టుకి పేచి పెడుతున్నారని ప్రస్తుతానికి ఆపేసాను. ఇప్పుడు కొత్తగా నాకు వేరే ఆవిడ పరిచయం అయింది, ఆవిడ దగ్గర బ్లౌజులు తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. అందుకే శ్రావణ మాసం కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఇలా ఒక్కొక్కరు ఇలా కూడా అడుగుతారు కదా, ఇలా ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. సేఫ్ బెల్ట్ వచ్చింది పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది కానీ టైం టేకింగ్ మాత్రం చాలా ఎక్కువ పట్టేస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్ ఒకటి సగం స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసి ఇది ఆపేసి ఇంకా ఈ మూడు అయ్యే ఒకటైతే నిన్న నైట్ మొన్న కుట్టాను కదా ఒకటి, అది చేతి పని నైట్ ఒకటి చేస్తాను బ్లూ కలర్ది. ఇంకా ఇంకో మిగతా ఉన్నాయి. ఇవి ఆపేసి ఇక్కడికి ఆపేసి ఇంకెలాగో 12 అయిపోయింది కదా, 10:30 కూర్చున్నాను. 12:30 కల్లా 2 బ్లౌజులు అయితే చేసేసానండి. ఇంకా మిషన్ పని ఆపేసి ఇంకా వంటకు అయితే వచ్చాను. శనగపప్పు కర్రీ అది చేద్దామని ఈ గ్యాప్లోనే శనగపప్పు అది నానబెట్టాను. ఇంకా సింక్ విషయానికి వస్తే అతను సింక్ అయితే వాడొద్దు అన్నారు. ఈ వంట చేసిన సామాన్లు ఉదయం టిఫిన్ చేసి అవి ఉండిపోయాయి కదా, అవన్నీ అలా పక్కన పెట్టేసి ఇంకా అతను <laughs> ఏంటి అంటే సింక్ వెళ్ళి గబుక్కున మనం అలవాట్లో పొరపాటు అవుతుంటుంది కదా, ఏదైనా ఒకసారి అలవాటు అయిందంటే అది రిపీట్ అవుతుంది మనకి ఏది కూడా. సింక్ అస్తమానం ఇక్కడ మనం చేయి కడిగేసుకుంటాం అని చెప్పేసి క్లాత్ అయితే వేశారు. అతనికి తెలియని విషయం ఏంటి అంటే నేను ఒక్కోసారి క్లాత్ ఇక్కడ వేస్తే తడిగా అయిపోతుంది నైటీ కానీ డ్రెస్ కానీ అని చెప్పేసి ఆ పైప్ మీద కూడా వేసి చేయి కడుక్కుంటాను. కానీ నిన్నైతే అస్సలు యూజ్ చేయలేదండి. గిన్నెలు ఉండిపోతే ఉండిపోని పర్వాలేదు, సింక్ అనేది ఇంక ప్రాబ్లం రాకూడదని నిన్న నైట్ వరకు గిన్నెలు అయితే వదిలేసాను.
వదిలేసి ఉంచేసాను. అంటే మరి మాకు ఇంకెక్కడ స్పేస్ తక్కువ కాబట్టి క్లీన్ చేసుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి అక్కడ అలా నైట్ వరకు వదిలేసాను. మొత్తం ఆరిపోయింది. అప్పుడు నైట్ బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడైతే సింక్ వాడడం అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఈలోపు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ కూడా ఫినిష్ చేశానండి. ఆ చైర్లో ఉన్న బట్టలు అయితే ఇంకా నేను ఈవినింగ్ అయితే వెళ్ళి తెచ్చుకున్నాను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత వెళ్ళి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఈ సాయంత్రం ఈ పిల్లి నుంచి సగం టైం వేస్ట్ అయిందండి మాకు. ఇంట్లో చాలా రభస చేసింది. ఇంటి లోపలికి వచ్చి ఎక్కడ మా వాష్రూమ్ వదిలేస్తుంది, చాలా భయపడ్డాను. ఇంకా నేను మధ్యాహ్నం బ్లౌజులు కుడుతున్నప్పుడు ఈ డ్రెస్సులు అయితే వచ్చాయన్నమాట ఆల్ట్రేషన్కి. ఆల్ట్రేషన్ ఏముందిలే పెద్ద విచిత్రం అని అనుకోవచ్చు, కానీ పెద్ద టైము చాలా పెద్ద పనే చెప్పారు వీళ్ళు నాకైతే. ఎందుకంటే వాళ్ళు చూస్తే సన్నంగా పుల్లలా ఉన్నారు, ఇవేమో XL size తీసుకున్నారు, హైట్గా ఉన్నారని చెప్పేసి. అయితే ఇవి స్టోన్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈవినింగ్ అన్ని పిల్లల స్నాక్స్ అది ఇచ్చి అన్ని పనులు చేసి మళ్ళీ పట్టుకున్నాను స్టోన్స్ అవి తీయడానికి. అవి తీసేసరికి నైట్ 10, 9:30 ఇలా అయిందనమాట. అంతవరకు ఆ స్టోన్స్ పీకడానికే నాకు టైం అంతా సరిపోయింది. డ్రెస్ చిరగకుండా పీకాలి కదా, అలా కింద ఫోల్డ్ కూడా చేయాలన్నమాట ఆ డ్రెస్సులు. ఇంకా కప్స్ కూడా తీసిమన్నారని చెప్పేసి ఇంకొక్కొక్కటి ఒక్కొక్క స్టోన్ తీస్తున్నాను. గోల్ అయితే చాలా, గోల్ చాలా నొప్పి. దీనికి కూడా వేరే ఐటమ్ ఉంటుందండి, ఒక స్క్రూ డ్రైవర్లా ఉంటుంది అనమాట, మనం బీడ్స్ అవి పీకడానికి. నేను బొటిక్లోనే చూశాను, కాకపోతే ఏముందిలే మనకి ఎప్పుడో వస్తాయి కదా అని నేను ధీమా చేశాను. కానీ వేలు నొప్పి వచ్చేసాయండి అవన్నీ తీసి తీసి తీసి. అప్పటికి 8:30 అయింది. ఒక డ్రెస్ బీడ్సే పీకాను. మళ్ళీ ఇంకో డ్రెస్ కూడా ఉంది, ట్విన్స్ అనమాట వాళ్ళు. ఆ ఇద్దరు డ్రెస్ బీడ్స్ పీకేసరికి 9:30 అయింది. ఈ లోపు ఇతను ఈరోజు ఎప్పుడూ లేదు, ఈరోజు తొందరగా వస్తారు అంటే అతను వాళ్ళకి ఉదయం 10 కల్లా ఇచ్చేస్తానని చెప్పానని చెప్పేసి నైట్ అంతా చేశాను. దగ్గర దగ్గర 10:30 వరకు ఒకటైతే కుట్టగలిసాను. ఎందుకంటే సైజ్ తగ్గించమన్నారు, లెంత్ తగ్గించమన్నారు కాబట్టి అది రేపు ఎలా కుట్టాను ఏంటి అనేది రేపటి వీడియోలో మీకు అయితే చూపిస్తాను. నైట్ ఒకటైతే స్టిచ్ చేశాను, కానీ అది మాకు నేను వీడియో అయితే ఏం తీయలేదు. అంటే ఫాస్ట్గా పని ఒకటైనా అయిపోని అని చెప్పేసి అతను వచ్చేలోపు అని నేను ఒకటైతే స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్ అది వేసేసి సైజ్ చేసేసాను. 2 సూదులు 3 సూదులు ఇరిగాయి అనుకుంటా, నైటే ఇరిగిపోయాయి. అంటే ఎక్కడ ఎంత తీసినా కూడా ఎక్కడో చిన్నదో అనేది ఉండిపోయింది. చాలా పెద్ద గట్టి అంటే అద్దాలే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బీడ్స్తో పాటు అద్దాలు కూడా ఉండడం వల్ల ఎక్కడో నేను మిస్ అయినట్టున్నాను నైట్ తీసేటప్పుడు. 2-3 సూదులు అయితే పోయాయి. ఇంకా రేపు నేను ఇది ఎలా స్టిచ్ చేశాను, ఈజీ ప్రాసెస్లో ఎలా చేశాను ఏంటి అంటే కట్ చేయకుండా లెంత్ అనేది తగ్గించాను. కొన్ని మనం కట్ చేయకుండా లెంత్ అనేది తగ్గించుకోవచ్చు, కొన్ని అంటే కింద నుంచి ఫోల్డ్ చేసి మనం లెంత్ తగ్గించుకోవచ్చు. కొన్ని అలా కాదండి, పైన మనం స్టిచ్చెస్ అన్ని ఆ పొట్ట దగ్గర ఉంటాయి కదా, స్టిచ్చెస్ అన్ని ఇప్పేసి అది మనం కొన్ని అయితే సైజ్ తగ్గించాలి. ఇది మాత్రం నాకు అంత పెద్ద పని అయితే నాకేం పెట్టలేదు, కానీ కింద ఫోల్డ్తోనే నేను సెట్ చేసేసాను అనమాట. అది ఎలా సెట్ చేస్తాను ఈజీ ప్రాసెస్లో నేనైతే ఎలా చేసుకుంటాను అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.